Praise Lord. క్రీస్తునందు ప్రియులారా, యేసయ్య శుభప్రదమైన నామములో ఈ నూతనమైన ఉదయకాల సమయంలో మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, బాగున్నారా? మీ కొరకు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. మీ కుటుంబాల క్షేమం కొరకు, మీ బిడ్డల మరియు మీ యొక్క ఆత్మీయత కొరకు, రక్షణలో మీరు నిరంతరం కూడా వర్ధిల్లునట్లుగా మరి ప్రభు మీకు ఇంకనూ ఉన్నతమైన సహాయం చేయాలని మేము ఆశిస్తూ ఉంటున్నాం. ఈ పరిచర్య ద్వారా అందించబడుతున్న వర్తమానాలను మీరు క్రమముగా వింటూ ఆధ్యాత్మికంగా బలపడుతూ ఉన్నారని నేను ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈ పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. మీ అమూల్యమైన ప్రోత్సాహాన్ని మరి అందించండి. మంచిది ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని మాటలను జ్ఞాపకం చేసుకుందాం. రోమపత్రిక పదవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని మరియు పదమూడవ వచనాన్ని మనం చదువుకుందాం. యూదుడని గ్రీసు దేశస్థుడని భేదము లేదు, ఒక్క ప్రభువే అందరికీ ప్రభువై ఉండి తనకు ప్రార్థన చేయు వారందరి ఎడల కృప చూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. ఎందుకనగా ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయువాడెవడో వాడు రక్షింపబడును. ఎంత చక్కటి ప్రాముఖ్యమైనటువంటి ఆ మాటలు ప్రభు మనకు తెలియజేస్తున్నాడు ప్రియులారా. ఈ మాటలో ప్రభు అంటున్నాడు, ప్రార్థన చేసే వారికి ప్రభు అనుగ్రహించే కృప. ఆ కృపను అనుగ్రహించటానికి ఆయన ఏమై ఉన్నారనంటే ఐశ్వర్యవంతుడైనటువంటి దేవుడు. ప్రియులారా, ఎవరైతే ప్రార్థన చేస్తారో వారి జీవితాల్లో కృప అనుగ్రహించబడుతుంది. ఎవరైతే ప్రార్థన చేస్తారో వారు రక్షింపబడతారు అని చెప్పి దైవలేఖనాలు తెలియజేస్తూ ఉంటున్నాయి. బైబిల్ అంతటిలో కూడా మరి మొట్టమొదటిగా మరి కృప పొందుకున్న వ్యక్తి ఎవరు మనకు తెలుసు, ఆయన నోవాహు. ప్రియులారా, భయంకరమైన మరి ఉగ్రత జలప్రలయం ద్వారా వచ్చినప్పుడు ఆయన తన ఇంటి వారు రక్షింపబడ్డారు. వారు ప్రభు సహవాసములో ఉన్న దానిని బట్టి, దేవుని మాటకు లోబడిన దానిని బట్టి, వారు తన కుటుంబం ప్రార్థించినటువంటి దానిని బట్టి ఆ కృపచేత నింపబడ్డారు. ఆ కృపే వారిని ఆ ఘోరాతి ఘోరమైన జల ప్రళయము నుండి రక్షించింది. ఆ కృపే వారి జీవితాల్లో ఉన్నతమైనటువంటి పరిస్థితుల్లోనికి వారిని తీసుకుని వెళ్ళింది. ప్రియులారా, ఈ దినాన్న దేవుని సన్నిధిలో మనమందరం కూడా ప్రార్థించే వారంగా ఉండాల. ఎవరైతే ప్రార్థన చేస్తారో ఏ బిడ్డలైతే ప్రియులారా ప్రార్థనా జీవితానికి ప్రాధాన్యత ఇస్తారో వారి జీవితాల్లో దేవుని కృప తోడుగా ఉంటుంది అన్న అనడానికి సందేహం లేదు ప్రియులారా. దేవుని కృప వలన జరిగే ఆశ్చర్యమైనటువంటి కార్యాలు ఏంటో తెలుసా ప్రియులారా? మనం ముప్పై ఒకటో కీర్తన ఏడో వచనంలో చూస్తాం. ఏంటనంటే దేవుని కృప మనలను సంతోషించేటట్లు చేస్తుందండి. రెండవదిగా నలభయో కీర్తన పదకొండవ వచనంలో చూస్తాం. దేవుని కృపలో ఉన్నటువంటి మరొక ఆశీర్వాదం ఏంటంటే మనము కాపాడబడతామన్నమాట. నేను ఎప్పుడు ఒక మాట అంటాను ఏంటంటే, దేవుని కృపే గనక మనకు లేకపోతే, నా జీవితంలో లేకపోతే నేను ఇది నా భూమి మీద ఉండేవాడిని కాదండి. కేవలం ఆయన కృప వలన మాత్రమే నడిపించబడుతూ ఉన్నాం. ఆయన కృప వలన మాత్రమే మరి ఈ భారభరితమైనటువంటి పరిచర్యను ముందుకు కొనసాగించగలుగుతూ ఉంటున్నాం. ప్రియులారా, పౌలు దేవుని దగ్గర ప్రార్థన చేసినప్పుడు ప్రభువారు అంటున్నారు, పౌలు నా కృప నీకు చాలును అని. దేవుని బిడలారా, ఈ దినాన దేవుని కృప నీకు అవసరం, మరి నాకు అవసరం, మనందరికీ మరి అవసరత ఉంది. అంత మాత్రమే కాదు, దేవుని కృపలో ఉన్నటువంటి మరొక ఆశీర్వాదం ఏంటో తెలుసా? తొంభై నాలుగవ కీర్తన పద్దెనిమిదవ వచనంలో ఇట్లా ఇలాగున రాయబడి ఉంది, దేవుని కృప మనలను బలపరుస్తుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియులరా, మనము సంతోషించే వారంగా ఉంటాం, మనము కాపాడబడతాము, మూడవదిగా మనము బలపరచబడతాము. ఇది నాన్న ఈ మూడు ఆశీర్వాదాలు ఎక్కడ దాగున్నాయనంటే, నీవు దేవుని సన్నిధిలో ప్రార్థించుట ద్వారా, ప్రభు వద్ద నుండి వచ్చే కృప ద్వారా. మరి అలాంటి ఉన్నతమైన కృప నీ జీవితంలో నువ్వు కావాలి అని భావిస్తే, నువ్వు పొందుకోవాలని ఆశపడినట్లయితే నీవు ప్రార్థన చేయడం ప్రారంభించు. అలాంటి కృప దేవుడు మనందరికి దయచేయును గాక. ప్రార్థన చేసుకుందామా? దయగల తండ్రి, సర్వోన్నతుడు అయిన దేవా, పరిశుద్ధుడు అయిన మా తండ్రి, ఈ ఉదయకాల సమయంలో నాయన మేము ప్రార్థిస్తున్నాం, మీ కృప మాకు కావాలి నాయన. ఈ సందేశమును వింటున్న వారందరి జీవితాల్లో మీ కృప కావాలి నాయన. మీ కృప చాలును తండ్రి. మీ కృపను నీ బిడల మీద విస్తరింప చేయండి. మీ కృప ద్వారా అనుగ్రహించబడే ప్రతి ఆశీర్వాదాన్ని, ప్రతి దీవెనను నీ బిడ్డలు అనుభవించడానికి కృప చూపించమని యేసు నామం పేరిట అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. దేవాతి దేవుని యొక్క మహాకృప మీ జీవితాలకు తోడైండునుగాక. May God bless you.